నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. మండల స్థాయి ఉపాధ్యాయ స్పోర్ట్స్ సెలక్షన్ నిర్వహిస్తున్న స్పోర్ట్స్ కోఆర్డినేటర్ సతీష్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం నీలకంఠరావుపేట గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మండల స్థాయి ఉపాధ్యాయ స్పోర్ట్స్ సెలక్షన్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కోఆర్డినేటర్ సతీష్ రెడ్డి మాట్లాడుతూ ఉపాధ్యాయుల్లో నూతన ఉత్తేజాన్ని నింపడం కోసం, వారిలో ఉన్న ప్రతిభను వెలికి తీయడం కోసం, ఆరోగ్యాన్ని పెంపొందించడం కోసం, విద్యార్థులకు ఆదర్శంగా నిలవడం కోసం మన రాష్ట్ర ప్రభుత్వం ఈ స్పోర్ట్స్ లో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుందని, ఈ సెలక్షన్స్ మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి క్రీడాకారులు ఎంపిక చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి రామకృష్ణుడు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఏం సార్, బాగున్నారా? బాగున్నారా? ఎంఈఓ గారు ఎక్కడ ఉన్నారు సార్? మన ఎంఈఓ ఇక్కడనే ఉన్నాడన్న. ఫోన్ చేస్తే ఇన్నే ఉన్నాను అన్నాడు నీలకంఠ.
మేడం రూమ్లో ఉన్నాడేమో, అది కూర్చున్నాడు.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి రాష్ట్ర వ్యాప్తంగానే కదా సార్ ఇది స్పోర్ట్స్ అంతా కూడా. మరి మన రాష్ట్ర ప్రభుత్వం మరి ఉపాధ్యాయులలో మరి ఉత్సాహాన్ని నింపడానికి, అలాగే వారిలో ఉండేటువంటి ప్రతిభను వెలికి వెలికి తీయడం కోసం, అలాగే మరి వారికి ప్రత్యేకమైనటువంటి ఒక స్పోర్ట్స్ను ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ స్పోర్ట్స్ నుంచి మరి ఏ విధమైన స్థాయిలోకి తీసుకోవడం జరుగుతుంది స్పోర్ట్స్ పరంగా టీచర్స్ ఉపాధ్యాయులను కూడా, అలాగే ఈ స్పోర్ట్స్ యొక్క ఉపయోగాలు ఏంటి అనేది కూడా మనం ఒక సమాచారాన్ని మన కోఆర్డినేటర్ గారితో తీసుకుందాం.
మండల
నమస్తే సార్.
నమస్తే అండి.
మరి స్పోర్ట్స్ టీచర్స్కు ప్రత్యేకంగా నియమించడం జరిగింది. మరి ఇక్కడ జరిగేటువంటి స్పోర్ట్స్ ఏమేమి జరుగుతున్నాయి ఏంటి అనేది కూడా, ఈ స్పోర్ట్స్ పైన ఎంతవరకు ఉపయోగాలు ఉంటాయి ఉపాధ్యాయులకు, వారి యొక్క ప్రతిభను ఏ విధంగా వెలికి తీయడం జరుగుతుంది అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
Thank you sir, ఖచ్చితంగా చెప్తాను.
ఓకే,
మన రాష్ట్ర ప్రభుత్వము కొత్తగా ఈ సంవత్సరము పిల్లలకే కాకుండా S G F school games federation of ఇండియాతో link up అయ్యి, అలాగే సమగ్ర శిక్ష దీంట్లో ఇంక్లూడ్ అయ్యి టీచర్స్ కూడా త్రోబాల్ అండ్ క్రికెట్, మెన్స్కి వచ్చే క్రికెట్, ఉమెన్స్కి అయితే త్రోబాల్ గేమ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ మండల లెవెల్లో సెలక్షన్స్ జరుగుతాయి. ఆ తర్వాత అక్కడ సెలెక్ట్ అయిన టీము డివిజన్ లెవెల్కి వెళ్తుంది. డివిజన్లో విన్నింగ్ టీము డిస్టిక్ వెళ్తుంది. డిస్టిక్లో సెలక్షన్స్ కమ్ విన్నింగ్ టీం రెండు జరుగుతాయి. ఈ విధంగా స్టేట్ వరకు ఒక షెడ్యూల్ గవర్నమెంట్ తయారు చేసి టీచర్స్ కూడా గేమ్స్ ఉండాలి, టీచర్స్లో ఉన్న ఫిట్నెస్ లెవెల్ని బయటికి తీయడానికి, వాళ్ళకి వాళ్ళలో ఉన్న ఒత్తిడిని తగ్గించేదానికి, తర్వాత టీచర్లను కూడా ఒక మోటివేషన్, పిల్లలను కూడా మోటివేషన్ చేసేదానికి టీచర్స్ కూడా ఉత్సాహంగా ఆటలు ఆడుతున్నారు. పిల్లల్లో కూడా ఆటలు స్కూళ్ళల్లో వాతావరణం మార్పు రావాలని గవర్నమెంట్ ఈ నూతన కార్యక్రమానికి ఆంది ఆంది శంకారం జరగడం జరిగింది.
శ్రీకారం చుట్టడం.
ఆ విధంగా ఈరోజు రామాపురం మండలం అయిన అన్నమయ్య జిల్లాలోని రామాపురం మండలం అయిన ఈ నీలకంఠపేట హై స్కూల్లో ఈరోజు మెన్స్కి క్రికెట్ అలాగే ఉమెన్స్కి త్రోబాల్ స్టార్ట్ చేశాము. ఈరోజు సెలక్షన్ అండ్ ట్రయల్ జరిగింది. అరౌండ్ మండలం నుంచి ముప్పై మంది టీచర్స్ పాల్గొనడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా అయిన ఎంఈఓ సారు, మా రామాపురం మండలమైన ఎంఈఓ సార్ రావడం జరిగింది. ఈ విధంగా ఈ టోర్నమెంట్ని పూర్తి చేశాం.
సార్, ఇప్పుడు ఈ మండల స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ ఉత్తమ ప్రతిభ కనపరిచినటువంటి ఉపాధ్యాయులకు ప్రైజెస్ కానీ మెడల్స్ కానీ సర్టిఫికెట్స్ కానీ ఏమైనా ఉంటాయంటారు?
సార్, మెడల్స్ సర్టిఫికెట్స్ అయితే ఏమీ లేదు సార్. ఓన్లీ వాళ్ళ యొక్క ఉత్సాహం కోసం, ఫిట్నెస్ లెవెల్ని, వాళ్ళ యొక్క ఒత్తిడిని తగ్గించడానికి కోసమే ఇది ఒక ప్రోగ్రాము. ఆ విధంగా ముందుకెళ్తుంది. నెక్స్ట్ ఏమైనా ఫర్దర్గా ఆలోచించి ఏమైనా ఉండొచ్చు.
మరి నేషనల్ స్థాయికి కూడా తీసుకోవడం జరుగుతుందా?
లేదు సార్, మన స్టేట్ వరకే ఇది, స్టేట్ టీచర్స్ వరకే, స్టేట్ గవర్నమెంట్ కాబట్టి ఆ పాలసీ కాబట్టి స్టేట్ వరకే సార్.
స్టేట్ వరకేనా? మరి ఇది ఈ స్పోర్ట్స్ అనేటువంటివి మరి ఉపాధ్యాయులకు మరి ఆరోగ్యపరంగా కూడా మంచి ఉపయోగపడుతుంది అనేది కూడా అంటున్నారు.
ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో
మరి ఎంతవరకు ఉంటుంది అంటారు మీ అభిప్రాయం?
వాళ్ళలో టీచర్స్ చాలా ఉపయోగం ఉంటుంది సార్. ఇప్పుడే వాతావరణం చూస్తున్నాము, ఏదో రోజులు పడి తరబడి క్లాస్ రూమ్లో ఉన్న టీచర్స్ ఈరోజు ఒక చిన్న పిల్లల్లాగా తయారయ్యి ఇంకా కొద్దిసేపు ఆడతాము, ఇంకా కొద్దిసేపు బౌలింగ్ చేస్తాము, కొద్దిసేపు బ్యాటింగ్ ఆడతాము, ఆ విధంగా ఉత్సాహం చూపి వాళ్ళలో ఉన్న చిన్నతనాన్ని గుర్తు చేసుకుంటున్నారు. చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు.
Okay sir, thank you sir.
Thank you.